Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి ఈవినింగ్ బిస్కెట్స్. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి వన్ కప్పు పందార వేయండి. వన్ కప్పు పందార వేస్తే వన్ కప్పు పాలు వేయండి, అప్పుడు సరిపోతుంది. పాలు వేసిన తర్వాత మీడియం మంట మీద బాగా పందార కరగనివ్వండి. పందార కరిగేలోపు మనం పాలును అలా కలుపుతూ ఉండండి మీడియం మంట మీద. అప్పుడు పందార చాలా బాగా త్వరగా కుక్ అవుతుంది. పాలు మరిగేలోపు మనం అంతలోకే ఇంకా గోధుమ పిండి తీసుకోవచ్చండి. గోధుమ పిండి ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు టూ కప్స్ గోధుమ పిండి వేయండి. నేనైతే త్రీ కప్స్ వేసానండి. కొంచెం పాలు పందార ఎక్కువే ఉన్నాయి కదా, ఆ కప్పుతోనే పాలు ఎన్ని తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి తీసుకున్నానండి. టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి పిండిని అలా కలపండి. కలిపిన తర్వాత అవి పక్కన పెట్టేసి మనం పాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. చూడండి, పాలు పందారు ఎంత బాగా కరిగిపోయాయి. అవి కొంచెం చల్లారిన తర్వాత కలుపుకోండి, లేదంటే చెంచాతో కలుపుకోండి, ఎందుకంటే చేయి కాలుతుంది కదా, కొంచెం చూసి కలుపుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చెంచా తీసేసి నేను ఇంక చేత్తోనే కలిపానండి. కొంచెం కాలుతూనే ఉంది, అయినా చేత్తో కలిపితేనే మంచిగా వస్తుందండి గోధుమ పిండి. సేమ్ చపాతీ పిండిలాగే చపాతీ చేసుకున్నట్టే కలపాలండి. కొంచెం నెయ్యి వేసుకోండి మీ దగ్గర ఉంటే, లేదంటే ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. షుగరు పాలు వేసేసరికి గోధుమ పిండి చాలా బాగా వచ్చింది. చాలా స్మూత్గా మెత్తగా ఉంది చూడండి పిండి. ఆలోపు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చపాతీని కలిపి పెట్టుకున్నాం కదండి, చిన్న చిన్న ముద్దలు చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోండి. కొంచెం పెద్ద పెద్ద ముద్దలు చేసుకోండి, ఎందుకంటే మనం కొంచెం మందంగానే రుద్దుకోవాలి. ఎందుకంటే ఇవి బిస్కెట్ చేసుకుంటున్నాం కదా, కొంచెం చపాతీలు చేసుకుని కర్ర తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ఉండలు చేసుకొని కొంచెం పిండి వేసుకొని కలుపుకోండి. కొంచెం మందంగానే కలపండి. కలిపిన తర్వాత అట్లా షాకుతో కట్ చేయండి. మనకి బిస్కెట్లు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి, కట్ చేసుకోవచ్చండి షాక్తో. చూడండి ఎంత బాగుంది. నేనైతే చిన్న చిన్నవి కట్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చిన్న చిన్నవి అయితే వాళ్ళకి బిస్కెట్ లాగే ఉన్నాయి కదా, సేమ్ షాపులో కొన్నట్లనే ఇష్టంగా తీసుకొని తింటారు. అట్లా షాక్తో కట్ చేసుకుంటే మనకి మంచిగా ఫ్లేవర్ వస్తుంది, షేప్ కూడా మంచిగా వస్తుందండి. మిగతా పిండి మళ్ళీ తర్వాత మనం కలుపుకోవచ్చండి తీసుకొని. చూడండి బిస్కెట్లు ఎంత ఎంత బాగా వచ్చాయి గోధుమ పిండి బిస్కెట్లు. చిన్న చిన్న వాళ్ళకి బిస్కెట్ లాగా చాలా బాగున్నాయి, చాక్లెట్ లాగా సేమ్ డైరీ మిల్క్ లాగే చిన్న చిన్న కదా చాలా బాగా వస్తాయి. అవన్నీ అట్లా పక్కన పెట్టేసుకోండి, తీసుకోండి, లేదంటే అతుక్కుపోతాయి. దేనికి దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి, అప్పుడు చాలా బాగుంటాయి. మనకి వేయించుకునేటప్పుడు కూడా దేనికి దానికి విడిగా వేగుతాయి, ఇంకా అతుక్కోవండి గిన్నెకి కూడా. చూడండి ఎంత బాగా వచ్చాయి. ఆ మందం ఉంటే సరిపోతుందండి, కొంచెం మందంగానే కలపండి పిండిని. అలానే నేను ఇంకొకసారి కూడా పిండి కలిపానండి బిస్కెట్లు, ఇంకా సేమ్ అలానే షాక్తో కట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వస్తుంది ఆ షాక్తో. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చండి. రెండోసారి చేసింది మాత్రం భలే వచ్చిందండి. చూడండి ఎంత బాగా కట్ అయ్యాయి.
అవన్నీ కట్ చేసిన తర్వాత అన్ని దేనికి దానికి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి, లేకపోతే అతుకుపోతాయి కదా. ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో ఒకదాని మీద ఒకటి అట్లా పెట్టేసేయండి. అప్పుడు అతుక్కోకుండా మంచిగా నూనెలో బాగా వేగుతాయి. అవన్నీ తీసి చూడండి, షాక్తో తీస్తే ఎంత బాగా వస్తున్నాయి. అట్లా వస్తే బిస్కెట్లు కూడా చాలా బాగా వస్తాయి. అన్నీ ప్లేట్లో వేసుకున్నాను చూడండి. ప్లేట్లో చూడండి ఎంత బాగున్నాయి, చిన్న చిన్న బిస్కెట్లు లాగా చాలా బాగున్నాయి. ఆ లోపు నూనె ఆయిల్ బాగా కాలిందండి. ఒకసారి చూసుకోండి కాలిందో లేదో మనకు తెలిసిద్ది కదా. ఇంకా ఒకటి ఒకటి వేసుకోండి, మెల్లమెల్లగా అతుక్కోకుండా వేసుకోండి. ఒకటి ఒకటి వేస్తే అతుక్కోకుండా బాగా వేగుతాయండి. చూడండి ఒకసారి నాలుగైదు వేయొచ్చండి, ఎందుకంటే చాలా బాగా కుక్ అవుతాయి. ఎందుకంటే గోధుమ పిండే కదా, చాలా బాగా కుక్ అవుతాయి. చూడండి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కూడా. బిస్కెట్లు రెడీ అయ్యి చూడండి కలర్ ఎంత బాగున్నాయి బిస్కెట్లు. తర్వాత ఒకదాని ఒకటి అన్నీ అట్లా వేసుకుంటే వేయించుకోండి. స్మెల్ అయితే భలే వస్తుందండి వేగుతుంటేనే, బిస్కెట్లు స్మెల్ అవుతుంది సేమ్. కాబట్టి చాలామంది ఓవెన్లో చేసుకుంటారండి, ఓవెన్ లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఇంకా నేను మిగతా సైడ్లు పిండిని ఇంకా అట్లా ఎందుకులే అని డెకరేషన్ లాగా గుడ్డే బిస్కెట్ లాగా చిన్న చిన్నగా చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. గుడ్డే బిస్కెట్ లాగే ఉన్నాయండి సేమ్. కలర్ కూడా చూడండి ఆల్మోస్ట్ అలానే వచ్చాయి. అవన్నీ మీడియం మంట మీద కుక్ చేయండి, అప్పుడు ఆయిల్ పట్టదు. అసలు చూడండి ఆయిలే పట్టలేదు బిస్కెట్లకి, ఎంత బాగున్నాయి బిస్కెట్లు చూడండి, బాగా సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగా వచ్చాయి చూడండి బిస్కెట్లు. ఇట్లా బయటికి కొనే పని లేకుండా ఇంట్లోనే మనం సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మా వాళ్ళు అయితే బాగా ఇష్టంగానే తిన్నారండి. అయిపోయాయి కూడా అండి బిస్కెట్లు. అప్పుడు టూ డేస్కి కాజేశారు మా వాళ్ళు. చూడండి ఎంత బాగా వచ్చాయి. మనకి ఎట్లా కావాలంటే అట్లా, అసలు ఆయిలే పీల్చలేదు. చూడండి చేతికి చూపిస్తే అసలు ఆయిలే అంటలేదు. చాలా బాగా వచ్చాయి బిస్కెట్లు. మనం ఎప్పుడైనా ఇంట్లో బిస్కెట్లు చేసుకోవాలంటే ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చూడండి గుడ్డే బిస్కెట్ లాగా ఆ బిస్కెట్లు కూడా భలే వచ్చాయండి డెకరేషన్ లాగా, ఎంత బాగున్నాయి చూడండి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి, సేమ్ గుడ్డే బిస్కెట్ లాగే ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి. సేమ్ ఇలాగే చేసుకొని చాలామంది ఇంకా ఓవెన్లో పెట్టుకుంటారండి. ఏ డిజైన్స్ అయినా వేసుకోవచ్చండి, మనం ఏ షేప్లో చేసుకున్నా బిస్కెట్ చాలా బాగా వస్తాయి. ఇంకా నేనైతే స్టవ్ మీదే చేశానండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.